హాయ్ అండి, ఈరోజు మనం మిరియాల రసం చేసుకుందాం. మిరియాల రసం చాలా టేస్ట్గా ఉంటుంది. మిరియాల రసంకు కావలసిన పదార్థాలు: జీలకర్ర, ఎండుమిర్చి, సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, పసుపు, ఉప్పు, టమోటా ముక్కలు, కరివేపాకు, ఇంగువ, కొత్తిమీర, చింతపండు గుజ్జు, కొంచెం ఆయిల్. అండి, స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి, సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, కరివేపాకు, పసుపు, టమోటా ముక్కలు సన్నగా కట్ చేసుకోవాలి. ఉప్పు సరిపడినంత. 5 మినిట్స్ వేగనిచ్చుకుందాం. కొంచెం ఇంగవ వేసుకోవాలి. ఇంగవ వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని అరగంట సేపు నీళ్ళల్లో నానపెట్టుకున్న చింతపండుని మెత్తగా తీసుకొని వాటర్లో కలుపుకొని దానిని ఇందులో పోసుకుందాం. ఇప్పుడు కలుపుకొని కొంచెం చింతపండు పులుపుకి సరిపడా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని బాగా తెల్లిన రసంలో మనం చేసుకుంటుంది మిరియాల రసం కాబట్టి ఇందులోకి మిరియాలు, ధనియాలు, కందిపప్పు, జీలకర్ర లైట్గా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ని రసంలో వేసుకుందాం.
ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టుకుందాం. మూత తీసుకొని రసం బాగా తెల్లినాయి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుందాం. ఇంతేనండి, రసం చేసుకోవటం అయిపోయింది. ఓకేనండి, రసం చేసుకోవటం అయిపోయింది. ఈ రసం చలికాలంలో పిల్లలకి జలుబు చేస్తుంది కదా, ఈ రసంతో పిల్లలకు అన్నం కనుక పెట్టినట్లయితే పిల్లలకు బాగా హెల్తీగా ఉంటుంది.